Praise lord. దేవుని నామంలో అందరికీ వందనాలు. మరి క్రిస్మస్ సీజన్ మొదలైంది కదా, అందరూ కూడా చాలా సంతోషంతో క్రిస్మస్ సీజన్లో మరి మునిగి తేలుతూ ఉన్నారు. ప్రపంచ దేశం అంతా కూడా మరి క్రీస్తుని ఈరోజు ఆరాధిస్తూ ఉంది. మరి శాంతి భద్రతలు మరి దేవుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. ఈ మధ్యకాలంలో మరి నిన్నటి దినాన్నే మనం అనుకుంటారు, రెండు రోజుల క్రితం మరి రెవరెండ్ పాస్టర్ జోసెఫ్ గారు మరణించడం మనం చూస్తూ ఉన్నాం. వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. మరి స్టార్టింగ్లోనే ఇలాంటి ఘటన మనం చూస్తూ ఉన్నాం కదా. ఏదైనప్పటికీ కూడా ఆయన ప్రభు కొరకు శ్రమపడ్డాడు. ప్రభు సువార్త మరి ప్రకటిస్తూ ఆయన మరి ప్రభు చెంతకు చేరటం అనేది చాలా గొప్ప భాగ్యంగా నేను భావిస్తున్నాను. వాక్యం సెలవిస్తుంది, శ్రమనందుట నాకు మేలాయననే వాక్యం. క్రీస్తు కొరకైనా శ్రమపడ్డాడు, క్రీస్తు కొరకైనా వాడబడుతూ ప్రభులు ఆయన నిద్రించున్నాడు. వారి కుటుంబం కొరకు మరి మనందరం కూడా ప్రార్థన చేయవలసిన బాధ్యత ప్రతి వారిపైన ఉంది. మరి అదేవిధంగా ఈ క్రిస్మస్ సీజన్లో, క్రిస్మస్ మాసంలో అందరూ కూడా మరి క్యారల్ చేస్తూ ఉంటారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ, క్రీస్తు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించన్న మాటను ముందుకు తీసుకెళ్తూ మరి ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ ప్రపంచానికి మనం చాటి చెప్పవలసిన బాధ్యత ప్రతి వారి మీద ఉంది. దానిని గమనించాలనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి రెండవదిగా క్యారల్స్ అనేది అల్లరితో కూడిన ఆటపాటలు కాదండి. మన భక్తిని, మన శ్రద్ధను, మన ప్రభువుని మనం గనపరచవలసిన విషయం. అలా మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు చాలా మనం చూస్తున్నాం క్యారల్స్లో కూడా డీజేలు లోకానుసారమైన వ్యక్తులు చేసినట్టుగా మరి అన్యమత ఆచారంగా చేస్తూ ఉన్నారు. వాక్యం అడుగుతుంది కదా, అన్యమత ఆచారం ఆచరించడం ఎలా? మనం అలా కాదు, కానీ మన దేవుడు ఎలాగైతే ఈ లోకంలో ఆయన ప్రేమను పంచాడో ఆ ప్రేమను పంచడమే నిజమైన క్రిస్మస్. మరి అలాంటి క్రిస్మస్లో మనం అందరం కూడా ఉండాలని నేను ఆశపడుతున్నాను. క్యారల్స్లో కూడా అల్లరితో కూడిన ఆటపాటలు కాదు, కానీ ప్రభువుని మహిమపరుస్తూ ఆయనకి మాత్రమే మహిమ చెందులాగున, ఆయన ఒక్కడే ఘన ఘనపరచబడులాగున మనందరం కూడా ప్రభువుని ఘనపరచాలి, ప్రభువుని స్తుతించాలి, ప్రభును నూతన వ్యక్తులకు పరిచయం చేయాలి, ప్రభు ప్రేమను పరిచయం చేయాలి, ప్రభు త్యాగాన్ని మనం పరిచయం చేయాలి. ఇదే నిజమైన క్రిస్మస్గా నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ విషయంలో మీరు అందరూ కూడా క్యారల్స్ విషయంలో మరి ప్రభు వాక్యానుసారంగా మనం నడుచుకుంటూ ప్రభు చూపించిన మార్గాన్ని అనేకులకు పరిచయం చేస్తారని ఆశపడుతున్నాను. ఈ డీజేలు గీజేలు కాదు, కానీ మనం ప్రభు వాక్యాన్ని మాత్రం వాక్యాన్ని మాత్రమే చూపించాలి, వాక్యాన్ని ప్రకటించాలి. మనలో క్రీస్తు ప్రేమ కనిపించాలి, మనలో ఉన్న క్రీస్తుని అనేకులు అంగీకరించాలి. ఇది నిజమైన క్రిస్మస్. God bless you.